హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ యునైటెడ్ తెలుగు సంఘం తరఫున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి గత నెల నుంచి ఈ నెల వరకు దేవుడు ఆయన రెక్కల చాటున కాచి కాపాడి మరి కుటుంబ ఆరాధనలో ఈ రీతిగా చేరి ఆయన స్తుతించడానికి ఆయన ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మరొకసారి స్తోత్రాలు. మరి ఎన్నో నెలలుగా మనం ప్రార్థన చేసిన రీతిగా దేవుడు మన ప్రార్థన ఆలకించి మరి ఏదైతే పోగొట్టుకున్నామో మళ్ళీ దేవుడు మనకు అదే స్థలం ఇవ్వటానికి చూపిన దేవాదేవునికి మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇక సమయంలో ఇక కుటుంబ ఆరాధన మన మధ్య ఉన్న బ్రదర్ అలెక్స్ గారి ఫ్యామిలీ స్పాన్సర్ చేస్తుండగా వాళ్ళ ఫ్యామిలీని దేవుడు దీవించును గాక. మనందరం లేచిన అయితే ప్రార్థన పూర్వకంగా మన యొక్క కుటుంబ ఆరాధనని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధమైన దేవా, మీకు అనేకమైన స్తోత్రాలు తండ్రి. వాంచు తండ్రి, ఈ నెల వరకు తండ్రి మీ సజీవ రేఖలతో మమ్మల్ని కాచి కాపాడి ఈ నెల తండ్రి కుటుంబ ఆరాధనగా తండ్రి మీ సన్నిధిలో చేరి మేము స్తుతించడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి, మిమ్మల్ని ఘనపరచడానికి, మిమ్మల్ని మహింపరచడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి, సమయాన్ని బట్టి, స్థలాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ఏ అర్హత లేనప్పటికీ తండ్రి మమ్మల్ని సంఘాన్ని, మా సంఘ బిడ్డలందరినీ ప్రేమించి తండ్రి మీరు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అవును తండ్రి, మేము మీరు ఎంత నమ్మదగిన దేవుడు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు. మా ప్రార్థన ఆలకించి తండ్రి తండ్రి మేము ఏదైతే ఆదర్శ ఆశించున్నామో తండ్రి మా ఆశగల ప్రాణం తృప్తిపరిచే దేవుడా మీకు వందనాలు స్తోత్రాలు. మరి సౌట్ అండి మాకు కావాలని మేము అడిగినప్పుడు తండ్రి మీరు మాకు అనుగ్రహించిన రీతిని బట్టి మరొకసారి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సంఘంలో తండ్రి, ఈ స్థలంలో తండ్రి మేము స్తుతించడానికి మీరు గొప్ప కృపను బట్టి కూడా మీకు వందనాలు స్తోత్రాలు. అలాగే తండ్రి దినం తండ్రి మన స్పాన్సర్ చేసిన తండ్రి అలెక్స్ గారి ఫ్యామిలీ ప్రత్యేకంగా దీవించిన ఆశించిన తండ్రి వాళ్ళ కుటుంబంలో తండ్రి రావాల్సిన దీవెనలు దయచేయమని కోరుచున్నాం తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు. మరి కొంత సమయం పాటలు పాడుచుండగా తండ్రి మా పాటలు మీరు ఉండండి, మంచి స్వరాలు మాకు అనుగ్రహించి తండ్రి మీ నామ మహిమార్థంగా పాడటానికి మీ కృప దయచేయండి. అలాగే వాద్య వ్రాసిన బిడ్డ మీ సాధన పరుచుకుని తండ్రి క్రమంగా వాయించడానికి మీ కృప చూ కృప చూపించండి. పిఏ సిస్టమ్ మీ సాధన పరుచుకుని తండ్రి, కెమెరా మీ సాధన పరుచుకుని తండ్రి క్రమంగా నడిపించడానికి మీ జ్ఞానంతో నింపండి. ఇక్కడ కూడి వచ్చిన ఒక ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశించండి. ఇక్కడ కుటుంబాల దీవెనలు మాకు దయచేయమని కోరుచున్నాం తండ్రి. మన మార్గ మధ్యలో తండ్రి తండ్రి వాళ్ళని కూడా దీవించండి. సకాలం తండ్రి స్థలాన్ని చేర్చి మీ నామ మహింపరిచే కృపను ధన్యతను తండ్రి వాళ్ళకి దయచేయమని కోరుచున్నాం తండ్రి. అలాగే తండ్రి ఈ దినం వాక్యంతో మీ దాసుని తండ్రి సిలువు చాటును మరుగుపరుచుకుని తండ్రి ఈ దినం మాకేదైతే అవసరమో తండ్రి ఆ బిడ్డ ద్వారా మాతో మాట్లాడి తండ్రి మీరే మహిమగత ప్రభావం పొందండి. నడిపిస్తున్న మీ శోధన పరుచుకుని తండ్రి క్రమ పద్ధతి నడిపించడానికి మీ జ్ఞానంతో నింపి మీరే మహిమగత ప్రభావం పొంది మరొకసారి తండ్రి ఇతరం తండ్రి స్పాన్సర్ చేసిన కుటుంబ అలెక్స్ గారి కుటుంబాన్ని ప్రత్యేకంగా దీవించి ఆశించి ఇక దినదేవులు దయచేయమని ఇచ్చిన ప్రార్థన మీ సన్ని చేర్చుకోమని మా కొరకు వేస్తున్నాం బట్టి అడుగుడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అదేవిధంగా మనకి ఇచ్చిన పాటలోంచి మరి కొయిర వారు వచ్చి మనం అందరం పాటలు నడిపించేస్తుందిగా కోరుచున్నాం.
దేవునికి స్తోత్రం. భక్తులారా స్మరించేది మనం పాట పాడుచు దేవుణ్ణి మనము స్తుతిద్దామండి. మైకిల్ తీసుకోండి కోయర్ వారు, దయచేసి. స్తోత్రం. చప్పట్లు కొడదాం, సంతోషంగా చప్పట్లు కొడుతూ ఆయన స్తుతిద్దాం. భక్తులారా స్మరించెదము
ప్రభు చేసిన మేలులన్నిటినీ భక్తులారా స్మరించెదము. ప్రభు చేసిన మేలులన్నిటినీ అడిగి ఊహించు వాటి కన్నా మరి, అడిగి ఊహించు వాటి కన్నా మరి సర్వము చక్కగా చేసే. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము.
శ్రీ యేసే మన శిరసయుండి
మహాబల శూరుడు. శ్రీ యేసే మన శిరసయుండి మహాబల శూరుడు. సర్వము నీచెను తన హస్తముతో, సర్వము నీచెను తన హస్తముతో, ఎంతో దయగలవాడు. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము
ప్రభు చేసిన మేలులన్నిటినీ.
గాలి తుఫానులను గద్దించి బాధలను తొలగించే, గాలి తుఫానులను గద్దించి బాధలను తొలగించే, శ్రమలలో మనకు తోడైయుండి, శ్రమలలో మనకు తోడైయుండి బయలుపరచె తన జయమున్. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ.
భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. అడిగి ఊహించు వాటి కన్నా మరి, అడిగి ఊహించు వాటి కన్నా మరి సర్వము చక్కగా చేసే. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ. భక్తులారా స్మరించెదము ప్రభు చేసిన మేలులన్నిటినీ.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరొక పాట పాడదామండి.
Praise Lord.
స్తుతి ఘన మహిమలు నీకే, నా మంచి యేసు నీకే, ఆరాధన స్తోత్ర గీతం చెల్లింతు నే నిరతం అనే పాట పాడదాం. దయచేసి అందరం కూర్చుందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
అందరు కూడా చప్పట్లు కొడుతూ కలిసి పాడుతూ దేవుని ఆరాధిద్దాం.
స్తుతి ఘన మహిమలు నీకే, నా మంచి యేసు నీకే,
ఆరాధన స్తోత్ర గీతం చెల్లింతును నే నిరతం. స్తుతి ఘన మహిమలు నీకే, నా మంచి యేసు నీకే. ఆరాధన స్తోత్ర గీతం చెల్లింతును నే నిరతం. నా బంధం నీవే, నా బలము నీవే, నా ధనము నీవే, నా సర్వం నీవే. నా బంధం నీవే, నా బలము నీవే, నా ధనము నీవే, నా సర్వం నీవే. స్తుతి ఘన మహిమలు నీకే, నా మంచి యేసు నీకే. ఆరాధన స్తోత్ర గీతం చెల్లింతును నే నిరతం.
స్తుతి ఘన మహిమలు నీకే, నా మంచి యేసు నీకే,
ఆరాధన స్తోత్ర గీతం చెల్లింతును నే నిరతం.
స్తోత్రం.
జీవమిచ్చావు నీకే నా స్తోత్రం, జీవింపజేశావు నీకే నా స్తోత్రం. జీవమిచ్చావు నీకే నా స్తోత్రం, జీవింపజేశావు నీకే నా స్తోత్రం. జీవజలములతో దాహం తీర్చావు, జీవజలములతో దాహం తీర్చావు. జీవ మార్గమై నా గమ్యం చూపావు, జీవ మార్గమై నా గమ్యం చూపావు. నా బంధం నీవే, నా బలము నీవే, నా ధనము నీవే, నా సర్వం నీవే. నా బంధం నీవే, నా బలము నీవే, నా ధనము నీవే, నా సర్వం నీవే. స్తుతి ఘన మహిమలు నీకే, నా మంచి యేసు నీకే. ఆరాధన స్తోత్ర గీతం చెల్లింతును నే నిరతం. స్తుతి ఘన మహిమలు నీకే, నా మంచి యేసు నీకే. ఆరాధన స్తోత్ర గీతం చెల్లింతును నే నిరతం.
హల్లెలూయా.
ప్రేమ పంచావు నీకే నా స్తోత్రం, పాప పరిహారం ఇచ్చావు నీకే నా స్తోత్రం. ప్రేమ పంచావు, నీకే నా స్తోత్రం. పాప పరిహారం ఇచ్చావు, నీకే నా స్తోత్రం. ప్రార్థనలన్నిటికీ జవాబునిచ్చావు, ప్రార్థనలన్నిటికీ జవాబునిచ్చావు. పరిశుద్ధాత్మతో అభిషేకించావు, పరిశుద్ధాత్మతో అభిషేకించావు. నా బంధం నీవే, నా బలము నీవే, నా ధనము నీవే, నా సర్వం నీవే. నా బంధం నీవే, నా బలము నీవే, నా ధనము నీవే, నా సర్వం నీవే. స్తుతి ఘన మహిమలు నీకే, నా మంచి యేసు నీకే. ఆరాధన స్తోత్ర గీతం చెల్లింతును నే నిరతం. స్తుతి ఘన మహిమలు నీకే, నా మంచి యేసు నీకే. ఆరాధన స్తోత్ర గీతం చెల్లింతును నే నిరతం. నా బంధం నీవే, నా బలము నీవే, నా ధనము నీవే, నా సర్వం నీవే. నా బంధం నీవే, నా బలము నీవే, నా ధనము నీవే, నా సర్వం నీవే. నా బంధం నీవే, నా బలము నీవే, నా ధనము నీవే, నా సర్వం నీవే.
హల్లెలూయా.
ఈ సమయంలో ప్రార్థనకు సమయము. మరి కుటుంబారాధన అంతా అంచిత ప్రకారం జరిగేలా ప్రార్థన చేయండి. అలాగే మనకు సంఘం యొక్క క్షేమాభివృద్ధి కోసం ప్రార్థన చేయండి. మన సంఘంలో ఎంతోమంది ఉద్యోగాలు లేక అక్కమ్మ లేక ఉన్నారు, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. మన చిన్న బిడ్డ అయ్యాని కోసం ప్రత్యేకమైన ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు, పేర్లు అయితే నాకు తెలియదు, మీ అందరికీ తెలుసు కాబట్టి ఆ బిడ్డల కూడా కోసం ప్రార్థన చేయండి. మరి రావాల్సిన బిడ్డలను దేవుడు సకాలం స్థలం చేర్చేలా ప్రార్థన చేయండి. మరి ఇద్దరు వాక్వేత్తవు దాసుని మంచి వర్తమానంతో దేవుడి దాసు నిలబెట్టుకొని మంచి వాక్యం చెప్పేలాగా ఆయన కోసం ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమం అంతా ఆయన చిత్తప్రకారం జరిగించుకుని ఆయన మహిమార్థంగా జరిగేలాగా ప్రార్థన చేసుకునే సమయాన్ని బ్రదర్ విశ్వాస గారు వచ్చి ఈ అంశాలను జ్ఞాపం చేసుకుని ప్రార్థన చేసుకునే సమయాన్ని వారికి ఇస్తున్నాను.
పరమందు ఆశీస్సుడ పరలోక తండ్రి, ఘనమైన రాజా, నీ బంగారు పాదం స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. శక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఎంత గొప్ప దేవుడు తండ్రి, మహిమ ప్రభావం కలిగిన దేవ, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన ప్రభా, గడిచిన ఈ నెలంతా ప్రభా ఆఖరి వారంలో ప్రభా మమ్మల్ని సజీవ లెక్కల నుంచి కాచి కాపాడి భద్రపరిచిన దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. వచ్చిన సహోదరి సహోదరుని బట్టి నీకే వందనాలు చెల్లిస్తున్నాను నాయన. రాలేని బిడ్డగా ప్రార్థిస్తున్న ప్రభా, సకాలంలో తోడుకుని వచ్చి ప్రభా మీరే ప్రభా సహాయం దయచేయవలసిన ప్రార్థిస్తున్నాను తండ్రి. వందనా నాయన. నాయన దిన కార్యక్రమం ప్రార్థిస్తున్నాను ప్రభా, ప్రతి విషయం మీరు తోడుగా ఉండండి నాయన ప్రభా, మీరే నడిపించుకోవాల్సి ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన ప్రభా అంటే ఈ దాసులకు ప్రార్థిస్తున్నాం ప్రభా, నీ సిలువ చాటును మరుగుపరిచి మంచి వాక్యం రావడానికి మీ కృపను దయచేయవలసిన ప్రార్థిస్తున్నాను తండ్రి. వందనాలు ప్రభా. కొన్ని వరకు ప్రార్థిస్తున్నాం, స్వరం మీరు స్వాధీనించుకొని తండ్రి, సక్రమంగా మర్యాద రావడానికి ప్రభా మీరే కృప చూపించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇక మ్యూజిక్ సిస్టమ్ గారు ప్రార్థిస్తున్నాం ప్రభా, మంచి అభిషేకం దయచేయవలసిందని ప్రార్థిస్తున్నాను తండ్రి. వందనా నాయన. ఎక్కడైతే నీ నామమున ఇద్దరు ముగ్గురు లేక కూడి ఉంటారో వారి మధ్యనే ఉంటాను సెలవిచ్చే రీతిగా ప్రభా నీ మా మధ్య ఉన్నావని నమ్ముతున్నాను తండ్రి. వందనాలు ప్రభా. నాయన నెలంతలో చేసిన మేలులను బట్టి నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన ముఖ్యంగా ప్రభా నీ దాసుడు అలెక్స్ గారి కుటుంబంలో నువ్వు చేసిన మేలులను బట్టి నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. తెరిచిన గృహాన్ని బట్టి నీకే వందనానైనా. వారి బంధువుల్లో ప్రభా ఇచ్చిన బిడ్డను బట్టి నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మంచి ఆరోగ్యాలతోనే పోల్సిన ప్రార్థిస్తున్నాను తండ్రి. వందనాలైనా. వారి కుమార్తెగా ప్రార్థిస్తున్నా ప్రభా, యొక్క స్కూల్కి వెళ్ళి చుండగా వచ్చిండగా రాకపోకలు అనుగ్రహించి ప్రభా మంచి యొక్క మీరు ఇచ్చినటువంటి యొక్క ఆరోగ్యాలను బట్టి నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆ కుటుంబాన్ని దీవించండి ప్రభా, ఆశీర్వదించండి ప్రభా, నీకే స్తోత్రాలు తండ్రి. ఇంకా ఎవరైతే ప్రభా ఉద్యోగాల కొరకు ఎదురుచున్నారు వారిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా, సకాలంలో వారికి ఉద్యోగాలు దయచేయవలసిన ప్రార్థిస్తున్నాను తండ్రి. వందనా నాయన. నాయన ప్రభా ఇంకా నాకు అమలైన వారిని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి ప్రభా సకాలంలో అకామలు దయచేయవలసిన ప్రార్థిస్తున్నాను తండ్రి. వందా ప్రభా. ఎకపేట గారి యొక్క కుమారుడుగా ప్రార్థిస్తున్నాం ప్రభా, వారు వెళ్తుండగా ప్రభా మీ స్వాధీనించుకొని తండ్రి, ఇంకా ప్రభా సంపూర్ణ ఆరోగ్యం దయచేయవలసిందని ప్రార్థిస్తున్నాను తండ్రి. వందనాలు నాయన. ఇంకా ఎవరైతే ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి, మీరే వారి ఇరుకులు తీసివేయాల్సింది ప్రార్థిస్తున్నాను తండ్రి. వందనాలు నాయన. ఇంకా నాయన ప్రభావ దినం ప్రభావ నడిపించే ఏక బిడ్డగా ప్రార్థిస్తున్నాం ప్రభావ, మీ స్వాధీనించుకోండి, సక్రమంగా మర్యాద జరగడానికి ప్రభా మీరే కృప చూపించి ప్రార్థిస్తున్నాను తండ్రి. వందనాలు ప్రభా. నాయన ప్రభు మరి ఏ నెలాఖరు ప్రభు మాకు ఇచ్చినటువంటి ధన్యత బట్టి నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మా ప్రియుని రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ఈ యొక్క మా యొక్క ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఈ సమయంలో సాక్ష్యాలకు సమయము. మరి గత నుంచి నెల వరకు దేవుడు మన కాచి కాపాడి ఎవరైనా సాక్ష్యం చెప్పుకుని తెచ్చుకుంటే ఈ సమయాన్ని వరకు ఇస్తున్నాను. మీకు సాక్ష్యం కుటుంబ సాక్ష్యం కానివ్వండి, వ్యక్తిగత సాక్ష్యం కానివ్వండి, సంఘ సాక్ష్యం కానీ, ఏ సాక్ష్యం దేవుని ఎదురు పంచుకుంటే ఎంతో ఆశీర్వాదకరం. దయచేసి అటువంటి వారు ముందుకొచ్చి సాక్ష్యం పంచుకుని దేవుని మహింపరచాలని కోరుచున్నాను.
Praise lord. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాతి దేవునికి, అలాగే సంఘ నాయకులు సిఏ రాజ్ కుమార్ గారికి, సంఘ పెద్దలకు, అలాగే ఉమెన్ ఫెలోషిప్ వారికి, యూటీసీ కోయిర్ వారందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామంలో వందనాలు చెల్లిస్తున్నానండి. మరి ముఖ్యంగా నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మొన్న లాస్ట్ వీకే లాస్ట్ మంత్ అయితే మేము ఫ్యామిలీ ప్రేయర్ పెట్టుకోవాలనుకున్నాం. కొన్ని కారణాల వల్ల పెట్టుకోలేకపోయాము. ఎందుకంటే లాస్ట్ పద్నాలుగు సంవత్సరాలు మా దాంపత్య జీవితంలో దేవుడు కనికరించి పదిహేనో సంవత్సరంలో మమ్మల్ని ప్రేరేపించినందుకు ఆ దేవాది దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే అనేకమైన మేలులు ఉపకారములు దేవుడు మా జీవితంలో చేస్తూనే ఉన్నాడు. కానీ చేస్తూ ఉన్నాడు కదా అని మేము దేవుని విడిచిపెట్టేవారుగా కాకుండా ఆయన సన్నిధానంలో ఆయన సేవ నిమిత్తం మేము ఏదో విధంగా మేము కూడా ముందుకు వెళ్ళాలని అనుకున్నప్పుడు అనేక మంది బిడ్డలు సంఘ పాస్టర్లు వచ్చి, అయ్యా ఇలాగ సంఘంలో మరి ఫాస్టింగ్ ప్రేయర్ అయ్యి పెట్టుకున్నప్పుడు నాకు ఈ సంఘంలో చాలా కరెంట్ అది పోయి చాలా ఇబ్బంది అయిపోతుందంటే ఒక దైవజనుడు ఫోన్ చేస్తే ఆయనకి వెంటనే ఒక యాభై వేలు కట్టి ఇన్వెంటర్ పెట్టించడము. ఇంకో దైవజనుడు అయితే వచ్చి ఇలాగా సంఘం ఎప్పటి నుంచో మొదలు పెట్టాం కానీ అది ముందుకు వెళ్ళట్లేదంటే ఆయనకు కొంత సహాయం చేయడము. అలాగే ఇంకో చర్చ కట్టుకుంటున్నామంటే అక్కడ రెండు లక్షల యాభై వేలు కట్టడము. అలాగే అనేక మంది పాస్టర్స్ వచ్చి ఇలా కట్టుకుంటున్నామంటే ఈయన అనేక మందికి అనేకమైన సిమెంట్ మూటలు అవి వేసి అనేక రీతులుగా మరి దేవుని సంఘం కొరకు మేము ముందుకు వెళ్ళడానికి దేవుడు మాకు ఎంతో సహాయం చేస్తున్నాడు. అలాగే కాదండి, మమ్మల్ని ఎంతగానో దేవుడు మరి ఎన్నో రీతులుగా మమ్మల్ని హెచ్చిస్తూ ఎంతగానో అభివృద్ధి పరిచాడు. బయట వారు చూసి అసహించుకునే విధంగా కూడా మమ్మల్ని చాలా రీతులుగా హెచ్చిస్తున్నాడు. లాస్ట్ ఆ మధ్యనే ఒక కారు కొనుక్కోవడానికి, మూడు బిల్డింగులు కొనుక్కోవడానికి, పొలాలు కొనుక్కోవడానికి ఇలాగ చెప్పుకుంటూ పోతే దేవుడు మా జీవితంలో ఎన్నో మేలులు చేస్తున్నాడండి. అలాంటి దేవుణ్ణి విడిచిపెట్టకూడదని చెప్పి మేము కూడా దేవుడి పరిచర్యలో ముందుకు వెళ్తున్నాము. అలాగే మా కొరకు మా కుటుంబం కొరకు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా నా భర్త అయితే ఈరోజు మరి లేరు. ఇలాగా పాస్ ప్రేయర్ పెట్టించుకుందామన్నా ముందు రోజు అయితే మాకు ఓకే అయింది. వెంటనే ఫోన్ చేసి, లేదు ఈ వీక్ కంపల్సరీ అబ్దులి వెళ్ళాలా, నువ్వు తప్పకుండా రావాలా లెక్సు, అవసరమైతే నువ్వు నెక్స్ట్ వీక్ పెట్టుకో, అంతే తప్ప కానీ ఇప్పుడు హాలిడే లేదన్నారు. అయ్యో ప్రభా, అనౌన్స్మెంట్ చేస్తారు ఎలాగని మేము చాలా బాధపడినప్పుడు దేవుడా నువ్వే మాకు సహాయం చేసి ఏదో విధంగా ఈ ఫుడ్ కార్యక్రమంలో మాకు హెల్ప్ చేతండ్రి అని ప్రేయర్ చేసుకుంటే ఏదో విధంగా అనేక మంది హెల్ప్ చేసి మరీ ముందుకు నడిపించుకెళ్ళారు. అందుకే దేవాది దేవుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ప్రార్థించిన మీ అందరి కొరకు మరొకసారి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని దేవుడి సన్నిధానంలో మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాలని సహాయం చేసిన వారందరికీ మరొకసారి వందనాలు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి కూడా వచ్చిన స్త్రీల సహవాసం వారికి, సంఘ పెద్దలకి, పాస్టర్ గారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేసుకుంటున్నానండి. మా అక్కళ్ళ అబ్బాయి ఇక్కడికి వచ్చి.